ఏదైనా ఫ్యాన్సీగా ఆర్గాన్జా sarees కి అలాంటి వాటికి డిజైనర్ కాక్టైల్ పార్టీస్కి కావాలనుకుంటే ఇలాంటి కలర్ కాంబోస్ తీసుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో చూడండి, ఒక హెవీ డిజైనర్ పీస్ లాగా ఉంది. నవరతన్ ప్యాటర్న్ అండి. ఇది కూడా నెక్లెస్ లాగా డ్రాప్ చేసి ఇలా ఈ షేప్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలా చోకర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. యాజ్ పర్ the dressing మనం పేరప్ చేస్తే అందంగా ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ హెవీ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. ఓవరాల్గా ఈ నగలో ఎక్కువగా మీకు పర్ల్స్ హైలైట్ అవుతాయి. దీన్ని ఎలివేట్ చేస్తూ మనకి ఇలా టూ లేయర్స్ ఆఫ్ గ్రీన్ బీడ్స్ని కూడా కట్ బీడ్స్ని హ్యాంగ్ చేశారండి. మంచి ట్రెడిషనల్ ఫీల్ కోసం కూడా బాగుంటుంది. ఇదేంటంటే సీజెడ్లో floral design and square shape, మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ తోటి ఎలివేట్ అయ్యింది. Only gold and pearl combination తీసుకొని మధ్యలో వచ్చేసి సింపుల్ నవరతన్ స్టోన్స్ అనేది యాడ్ చేశారు. ఓవరాల్ లుక్ అయితే బాగుంది, క్లాసీగా సీజెడ్ కాంబోతో వచ్చేస్తుంది. ఇలా మీకు ఈ ఇది లేకుండా కూడా ఇది చాలా క్యూట్గా ఉంటుందండి. ఈ సింపుల్ యాడాన్స్ వలన చాలా బ్రాడ్గా కనిపిస్తుంది చోకర్ అనేది. ఇక్కడ కిందకు వచ్చేసరికి ఈ లీవ్స్లో కొంచెం పెద్ద సీజెడ్, పైనంతా రౌండ్ షేప్ చిన్న సీజెడ్ తీసుకొని రష్యన్ ఎమరాల్డ్ అండ్ దాని చుట్టూతో పర్ల్ ఇచ్చేసి సింపుల్గా నీట్గా ఉంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. C B J Gold and Diamonds మనకి వెల్ నోన్ బ్రాండ్ కదండి, చాలా మంచి ట్రస్టెడ్ జ్యువెలరీ బ్రాండ్ ఇది. ఇక్కడైతే మనకి అన్ని రకాల నగలు ఉంటాయి, అన్ని రకాల మీద ఆఫర్స్ పెట్టారండి, ఆషాఢం ఆఫర్స్. సో విఏ ఛార్జెస్ పైన ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు షార్ట్ బీడ్ నెక్లెసెస్ చూపిస్తున్నా. చాలా లైట్ వెయిట్ కలెక్షన్, ఒక సెవెన్ ఎయిట్ గ్రామ్స్ దగ్గర నుంచి ట్వంటీ గ్రామ్స్ బిలోలో ఉండే short necklace sets, beautiful beads అండి. వీటిల్లో వచ్చేసి మీకు చాంద్బాలి స్టైల్ ఉండేవి ఉన్నాయి, లేదంటే నవరత్న సెట్స్ ఉన్నాయి, లక్ష్మీ హారం లాంటివి చాలా క్రియేటివ్గా ఉండే డిజైనర్ sarees మీదకి నప్పే లాంటి కలెక్షన్స్ కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. సో స్టోన్ జ్యువెలరీ ఏదైనా కూడా మనకి విఏ ఛార్జెస్ పైన flat thirty percent discount Ashadam offer అనేది అన్ని సిబిజే గోల్డ్ అండ్ డైమండ్ షాప్స్లో రన్ చేస్తున్నారు. ప్రజెంట్ నేను ఉండేది వచ్చేసి చందానగర్ బ్రాంచ్ అండి. ఇక్కడ కాకుండా కూకట్పల్లి అండ్ అమీర్పేట బోత్ లొకేషన్స్లో కూడా ఈ ఆఫర్స్ ఉంటాయి. సో స్టోన్ జ్యువెలరీ కాకుండా నాన్ స్టోన్ జ్యువెలరీ లైక్ మీకు ఇలాంటి తాళీ చైన్స్, బ్యాంగిల్స్, ఫింగర్ రింగ్స్ ఏదైతే స్టోన్స్ లేకుండా ఉంటాయో ఇలాంటి నగల మీద అయితే మనకి విఏ పైన forty percent flat discount offer run చేస్తున్నారండి. ఆషాఢ మాసం కంప్లీట్ అయ్యే వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా డిజైనర్ లుక్తో బాగున్నాయి. నిజంగా మీరు వీడియో మొత్తం చూడండి. ప్లాన్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ ఈ బ్రాంచ్కే కాదు, ఏదైనా పర్టికులర్ నగ నచ్చితే మీరు ఇది కేపీహెచ్పీలో కానీ అమీర్పేటలో కానీ ముందు రోజు చెప్పేస్తే మేము రేపు పలానా ఈ టైంకి వస్తామని అక్కడ కూడా అవైలబుల్ ఉంటాయి, చూసుకోవచ్చు. Within India free home delivery ఉంటుంది. సో వీడియో కాల్ షెడ్యూల్ కూడా చేసుకోవచ్చండి. వీడియో కాల్ షెడ్యూల్కి మీకు ఒక లింక్ ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దాని మీద క్లిక్ చేసి మీకు కావాల్సిన డేట్ అండ్ టైంని సెలెక్ట్ చేసుకొని షెడ్యూల్ చేసుకుంటే ఆ టైంలో మీరు వీడియో కాల్ ఫెసిలిటీ అనేది యూటిలైజ్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది చాలా trusted and very big brand కాబట్టి డెఫినెట్గా మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చండి. వెరైటీస్ చూద్దాం. సో బ్యూటిఫుల్ బీడ్ చోకర్స్ అండి.
ఫస్ట్ చోకర్ వచ్చేసి మీకు ఇలా లైట్ వెయిట్లో సీజెడ్ కాంబోతో వచ్చేస్తుంది. ఇలా మీకు ఈ ఇది లేకుండా కూడా ఇది చాలా క్యూట్గా ఉంటుందండి. ఈ సింపుల్ యాడాన్స్ వలన చాలా బ్రాడ్గా కనిపిస్తుంది చోకర్ అనేది. మనకి ఈ బీడ్స్ వచ్చేసి ఫోర్ లేయర్స్తో వచ్చింది, ఫోర్ లైన్స్తో తీసుకున్నారు. ఇలా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట. కిందంతా కూడా మనకి ఈ విధంగా రష్యన్ ఎమరాల్డ్ అనేది హ్యాంగ్ అవుతూ చాలా క్యూట్గా వచ్చింది. మధ్యలో వచ్చిన ఈ సీజెడ్ అనేది ఆ సైజ్ ఆఫ్ the CZ వల్ల కూడా ఒక మంచి డైమండ్ లుక్ అనేది మీకు ఇక్కడ యాడ్ ఆన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి net weight of eleven point three seven మిల్లీస్లో వస్తుందండి. అంటే లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో మీకు ఇలా ఒక బ్యూటిఫుల్ హెవీ లుక్ చోకర్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కొంచెం సింగిల్ పీస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కింద కూడా వేరే హారాలు అలా ఏం పేరప్ చేయకపోయినా మనకి మంచి ఒక బ్యూటిఫుల్ హెవీ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. ఓవరాల్గా ఈ నగలో ఎక్కువగా మీకు పర్ల్స్ హైలైట్ అవుతాయి. దీన్ని ఎలివేట్ చేస్తూ మనకి ఇలా టూ లేయర్స్ ఆఫ్ గ్రీన్ బీడ్స్ని కూడా కట్ బీడ్స్ని హ్యాంగ్ చేశారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా బొట్లు పెద్ద పెద్దగా సైజ్ వచ్చేసాయి అనమాట. ఇది ట్రెడిషనల్గా ఒక పట్టు చీర మీద కూడా బాగుంటుంది, ఏదైనా ఫ్యాన్సీ ఆర్గాన్జా లాంటి sarees మీద కూడా ఇట్టే నప్పుతుంది. సో హెవీ జ్యువెలరీ పెట్టాల్సిన అవసరం లేని ఫంక్షన్స్కి ఒక్కటి పెట్టుకున్న డిజైనర్ లుక్తో చాలా బాగుంటుందండి ఈ పర్టికులర్ నగ. ఇది వచ్చేసి మీకు net weight sixteen point eight eight zero మిల్లీస్లో, అంటే సెవెంటీన్ గ్రామ్స్ బిలోలోనే మనకి ఇంత అందమైన నగ వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు దీని మీద ఈ విఏ ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో thirty percent flat flat discount ఆఫర్లో ఉందండి. C B J gold and diamond any of the బ్రాంచ్లో మీకు త్రీ బ్రాంచెస్లో కూడా, లైక్ ఇప్పుడు మనం ఉన్నదైతే చందానగర్ బ్రాంచ్, ఇది ఒక వన్ ఇయర్ లోపల పెట్టారు. అంతకుముందు మన కూకట్పల్లి, అమీర్పేటలో బ్రాంచెస్లో కూడా ఇలాంటి నగలు మీకు అవైలబుల్ ఉంటాయి. అన్ని బ్రాంచెస్లో కూడా ఈ ఆషాఢం offers thirty percent fla flat discount on V A charges, ఈ offers applicable on all three branches అండి. ఈ నగ అయితే చాలా క్రియేటివ్గా డిజైనర్ లుక్తో ఉంది. ఒకసారి పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. సో నగ అనేది మనకి పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఆల్ స్టోన్ జ్యువెలరీస్ మీద మనకి flat thirty percent off on V A charges ఇప్పుడు ప్రజెంట్ అప్లికబుల్గా ఉంది. ఇవన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. With in India free home delivery అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు C B J gold and diamond shop నుంచి. అండ్ ఇది కూడా ఒక క్రియేటివ్ నగ అండి, చాలా డిజైనర్ లుక్తో ఉంది. కామన్గా ఉండే లైట్ లైట్ వెయిట్ బీడ్స్ నగలు మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి అనుకుంటే ఇది ఒక చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్. అండ్ పెండెంట్ వచ్చేసి ఈ విధంగా మనకి హెవీ సీజెడ్ స్టోన్తో వస్తుంది. మనకి ఇక్కడ కూడా మనకి రష్యన్ ఎమరాల్డ్ విత్ కార్వింగ్ వచ్చేస్తుందండి. ఇక్కడంతా కూడా మనకి మంచి bright green colour beads and pearl కాంబినేషన్లో సెట్ చేశారు. ఇక్కడంతా కూడా సింపుల్గా గుత్తపూసలు కాన్సెప్ట్ ఇచ్చేసి ఇలా ఓవరాల్గా మంచి క్రియేటివ్ లుక్ ఉంది. దీన్ని ఎలివేట్ చేస్తూ ఈ కలర్ ఇది వచ్చేసి మనకి సిలిండర్ షేప్ కోరల్ బీడ్స్ అండి. అండ్ దాని మీద మనకి టూ లేయర్స్ ఆఫ్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. చాలా స్టైలిష్ లుక్ అయితే వచ్చింది దీనికి కూడా. నెట్ వెయిట్ ఇది కూడా థర్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉందండి. థర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలోనే ఇది కూడా ఒక మంచి డిజైనర్ పీస్. చాలా యూనిక్గా అనిపించాయండి లైట్ వెయిట్ కలెక్షన్స్.
ఇలా వచ్చేస్తుంది మీకు నగ పెట్టుకుంటే. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి మీకు. అవి కూడా ఇలాగా కొంచెం లైట్ వెయిట్లో కావాలనుకుంటే మంచి ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ నగలన్నీ ప్రజెంట్ నేను చూపిస్తున్నది మీకు చందానగర్ బ్రాంచ్ నుంచి. మీకు ఇదే కలెక్షన్ మీరు అమీర్పేటలో చూడాలనుకున్నా, లేదంటే కూకట్పల్లిలో వెళ్ళి విజిట్ చేసి తీసుకోవాలనుకున్నా ముందే చెప్తే మీకు కావాల్సిన పర్టికులర్ నగలన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడి నుంచి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అండ్ ఇది కూడా లైట్ వెయిట్ చోకర్ అండి. చోకర్స్ అయితే మనకి యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ హాఫ్ sarees అలాంటి ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకి చాలా బాగుంటుంది. యాజ్ అలాగే మీకు ఏదైనా ఇండో వెస్ట్రన్ dresses కి కూడా ఈ మధ్య బాగా మీరు ముంబై కానీ ఢిల్లీ వాళ్ళ వీడియోలు చూసినా అక్కడ ఫ్యాషన్ని ఫాలో అయినా కూడా ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా ఇలాంటి బీడ్ జ్యువెలరీని స్టైల్ చేస్తుంటారు. సో ఇలాంటి ఆప్షన్ తక్కువ వెయిట్లోనే వస్తున్నాయి కాబట్టి ఒక నగైతే పర్టికులర్గా మన దగ్గర ఉంచుకోవచ్చు. ఇది కూడా సీజెడ్ కాంబోలోనే వచ్చింది. మిడిల్లో మంచి కార్వింగ్ ఎమరాల్డ్ బీడ్తో వచ్చేస్తుందండి. ఇక్కడంతా కూడా ఎమరాల్డ్ బీడ్స్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి గ్రీన్స్ అండ్ వైట్స్ తోటి మనకి చోకర్ని క్రియేట్ చేశారు. ఈ పర్టికులర్ నగ వచ్చేసి మీకు eleven point three grams, eleven and half grams బిలోలోనే ఉంటుంది చోకర్ అండి. ఇలా మీరు దీన్ని ఇట్లా డ్రాప్ చేసి నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు as per the requirement. And choker లాగా కూడా మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లోనే ఇలాంటి క్రియేటివ్ జ్యువెలరీ చాలా ఉన్నాయండి సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్లో, డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అండి. మనకి ఒక మంచి లైక్ హెవీ లుక్కే ఇస్తుంది, మంచి ట్రెడిషనల్ ఫీల్ కోసం కూడా బాగుంటుంది. ఇదేంటంటే సీజెడ్లో floral design and square shape, మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ తోటి ఎలివేట్ అయ్యింది. కింద వచ్చేసి ఒక ఒక మీడియం సైజ్ పర్ల్స్ అనేది యూస్ చేశారు. ఓవరాల్గా ఇలా ఉంది. ఇది హాఫ్ sarees మీదకి, చీరల మీదకి, అన్నిటి మీదకి చాలా బాగుంటుందండి. సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో వస్తుంది. Sixteen point zero three zero అంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, అన్ని ఏజెస్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి చీరల మీదకి ఏదైనా ట్రెడిషనల్ ఎథనిక్ dresses మీద కూడా బాగా నప్పుతుంది ఈ నగ. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు అరౌండ్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో కానీ టెన్ గ్రామ్స్ బిలోలో మంచి వెరైటీస్ ఉన్నాయి. Any of the C C B J gold and diamond షాప్ని మీరు విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నవరతన్ ప్యాటర్న్ అండి. ఇది కూడా నెక్లెస్ లాగా డ్రాప్ చేసి ఇలా ఈ షేప్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలా చోకర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. యాజ్ పర్ the dressing మనం పేరప్ చేస్తే అందంగా ఉంటుంది. సో నవరతన్ ప్యాటర్న్లో ఉన్నాయి కలెక్షన్స్, ఇంకా వన్ బై వన్ చూద్దాము. సో దీనికి వచ్చేసి కింద గోల్డ్ కలర్ పర్ల్ అనేది తీసుకున్నారు. మీరు చూసినట్లయితే ఒకటి కిందకి ఒకటి పైకి ఇలా రావడం వలన కూడా ఒక డిఫరెంట్ లుక్ అయితే క్రియేట్ అయింది. ఈ పర్టికులర్ నగ మనకి ఎయిట్ పాయింట్ హండ్రెడ్ మిల్లీస్లో ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలోనే, అంటే ఒక సవరీ లోపలే వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ అయితే లైక్ లాస్ట్ ఇయర్ నుంచి మనకి ఈ విధంగా నవరతన్ ప్యాటర్న్స్కి చాలా క్రేజ్ ఉందండి. ఇలా వస్తుంది పెట్టుకుంటే మీకు.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో మీరు ప్రైస్ ఎంక్వైరీ, ఎస్టిమేటెడ్ బిల్ అది తెప్పించుకోవచ్చు. వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. So C B J Gold and Diamond is trusted brand కదా, మీరు హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. With in India free home delivery ఇస్తారు. అండ్ మీకు ఇంకేదైనా నెగోషియేషన్ ప్రాసెస్ అది ఉన్నా కూడా డెఫినెట్గా ఆన్లైన్లో ఎంక్వైరీ చేయండి స్క్రీన్ మీద ఉన్న నంబర్లో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మీకు ఇందాక చూసిన ప్యాటర్న్లోనే, ఇందాక చూసింది మనకు నవరత్న కదా, అలా కాకుండా కెంపులో వస్తుందండి. ఇదే డిజైన్ మీకు పచ్చల్లో కూడా కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి, చూద్దాము. కింద వచ్చేసి గుత్తపూసలు ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు కెంపు వచ్చేస్తుంది, ఇక్కడేమో కెంపు బీడ్ వస్తుంది, మధ్యలో అంతా pearl combination. Pink and white చాలా బాగా ఎలివేట్ అవుతుంది. మన దగ్గర ఆల్రెడీ చాలా రకాల గోల్డ్ కలర్, లైక్ మనకి గ్రీన్ కలర్, అదర్ కలర్స్ ఉన్నాయి అనుకుంటే కెంపు అయితే ఒక్కటి ఉంచుకోవాలండి. ఇది దీంట్లో ఎక్కువగా గోల్డ్ ఉందండి, మరీ లైట్ వెయిట్ కాదు. Fifteen point seven nine grams అంటే సిక్స్టీన్ గ్రామ్స్ బిలోలో వస్తుంది, అంటే రెండు సవరీలు పడుతుంది. బాగా హెవీగా మనకి సాలిడ్ లుక్కే ఉంది ఈ నగకి. నగ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. సో ఇది కూడా మనకి శ్రావణ మాసం అప్కమింగ్లో ఉంది. లక్ష్మీ చౌకర్ సెట్ అండి. దీన్ని చౌకర్ లాగా, యూ షేప్ నెక్లెస్ లాగా కూడా యూస్ చేయొచ్చు. కింద only gold and pearl combination తీసుకొని మధ్యలో వచ్చేసి సింపుల్ నవరతన్ స్టోన్స్ అనేది యాడ్ చేశారు. ఓవరాల్ లుక్ అయితే బాగుంది, క్లాసీగా. ఇది కూడా అంతే, ఏదైనా షర్ట్స్, ఇండో వెస్ట్రన్ dresses మీద కూడా పేరప్ చేయొచ్చు. చాలా స్టైలిష్ ఉంటుందండి. ట్రెడిషనల్ ఈవెంట్స్కి మనం ఇంకేదైనా ఒక చంద్రహారంతో పేరప్ చేయాలన్నా, ఒక లాంగ్ హారంతో పేరప్ చేయాలనుకున్న ఒక మంచి ఆప్షన్. ఈ నగ అయితే మనకి nineteen point seven two grams అంటే బిలో ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది. ఈ అంటే సాలిడ్ లుక్కే ఉంటుంది. సింగిల్గా లైక్ హాఫ్ sarees మీద కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుందండి. లక్ష్మీమాల, అలాగే మనకి గుత్తపూసలు కాన్సెప్ట్ కూడా ఉంది, అలాగే నవరత్న కాన్సెప్ట్, త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి ఈ సింపుల్ ట్వంటీ గ్రామ్స్ నెక్లెస్లో. అండ్ మీరు ఏ రోజైతే చూస్తున్నారో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు ఎస్టిమేటెడ్ బిల్ అనేది ఆన్లైన్లో కావాలన్నా కూడా పంపిస్తారండి. అలాగే మీకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఇలాంటి స్టోన్ జ్యువెలరీ పైన విఏ ఛార్జెస్ పైన flat thirty percent offer, discount offer run చేస్తున్నారు. సో బెస్ట్ టైం అండి, శ్రావణ మాసం ముందే ఇలాంటి ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది ఇంకొకటి లైట్ వెయిట్లో, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చేస్తుందండి. Ten grams below, nine point nine seven millis అంటే ఎగ్జాక్ట్గా టెన్ గ్రామ్స్ బిలోలోనే మనకు ఒక సింపుల్ ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ, పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి గిఫ్టింగ్ ఇచ్చే అలాంటి వాటికి కూడా మంచి కాన్సెప్ట్ ఇది. పర్ల్, సీజెడ్ అండ్ మనకి రష్యన్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చింది. సింపుల్గా ఉంటుంది, చిన్న చిన్న ఈవెంట్స్కి పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఈ నగ టెన్ గ్రామ్స్ బిలో అయినా లుక్ అనేది పెట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. మీరు ఒకవేళ ఈ పర్టికులర్ నగని కేపీహెచ్పిఆర్ అమీర్పేటలో చూడాలి అనుకుంటే కూడా ముందు రోజే చెప్తే మీకు అక్కడ ఈ ప్రోడక్ట్స్ని అవైలబుల్గా ఉంచుతారు. నెక్స్ట్ ఇంకొకటి ఇందాక గ్రీన్లో చూసాం కదా, మనకి ఇది పింక్ కాంబినేషన్లో, ఇక్కడంతా ఈ సీజెడ్ ఫ్లోరల్ కాంబినేషన్ అండి. కింద వచ్చేసి మీకు ఇలా పింక్ కలర్ రష్యన్ రూ రూబీ కాంబినేషన్లో సెట్ చేశారండి. ఈ నగ కూడా మనకి లెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ గ్రామ్స్లో ఉంది, అంటే లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో సింపుల్గా వచ్చేస్తుంది.
ఈ సెట్ మనకి పెట్టుకుంటే ఇలా వస్తుందండి. అంటే మన క్రియేటివిటీని బట్టి మనం దీన్ని ఇట్లా చోకర్ లాగా కూడా సెట్ చేయొచ్చు, డ్రాప్ చేసి నెక్లెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. Pink is always in trend. So pink or green అండి, ఒకటైతే ఉంచుకోవాలి. ఇదైతే మనకి అండర్ బడ్జెట్లో జస్ట్ టెన్ గ్రామ్స్ బిలోలోనే ఉంది. అండ్ ఇలా కాకుండా మీకు ఒకవేళ హెవీగా ఇవన్నీ నెక్లెసెస్ వీడియో కదా, మీకు లాంగ్ హారమ్స్ వీడియో కూడా నేను తర్వాత చేస్తానండి. అటువైపు సెక్షన్లో ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. లాంగ్ హారం బీడ్స్ కలెక్షన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకొకటి అండి, వితౌట్ పెండెంట్ సింపుల్గా చోకర్ లాగా ఆర్ నెక్లెస్ లాగా పేరప్ చేయడానికి చాలా బాగుంది. ఇది ఈ ఫ్లోరల్ ఈ డిజైన్ చూడండి. ఇక్కడ కిందకు వచ్చేసరికి ఈ లీవ్స్లో కొంచెం పెద్ద సీజెడ్, పైనంతా రౌండ్ షేప్ చిన్న సీజెడ్ తీసుకొని రష్యన్ ఎమరాల్డ్ అండ్ దాని చుట్టూతో పర్ల్ ఇచ్చేసి సింపుల్గా నీట్గా ఉంది. ఇది కూడా అంతే టెన్ గ్రామ్స్ బిలోలో. ఎగ్జాక్ట్ వెయిట్ వచ్చేసి nine point eight five zero గ్రామ్స్లో వస్తుంది. ఇలా చోకర్ లాగా కూడా మనం నెక్ కానిచ్చి పెట్టుకోవచ్చు. యాజ్ పర్ the requirement కొంచెం డ్రాప్ చేసి మనం ఏదైనా గోల్డ్ చైన్స్తో పేరప్ చేసుకొని కొంచెం డ్రాప్ చేసి నెక్లెస్ లాగా కూడా యూస్ చేయొచ్చు. ఇలా లైట్ వెయిట్లో మంచి కలెక్షన్ ఉన్నాయండి సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్లో. ఇప్పుడు ఆఫర్స్ కూడా రన్ చేస్తున్నారు కాబట్టి విఏ పైన థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మామూలుగా తొందరగా ఇలాంటి ఆఫర్స్ రావు. సో ఇప్పుడే ప్లాన్ చేసుకోండి, ఒకసారి విజిట్ అయ్యి ఇంకా అదర్ కలెక్షన్స్ అన్నీ చూడండి. ఇలా కాకుండా మీకు స్టోన్లెస్ జ్యువెలరీ ఉంటాయి కదా, లైక్ తాళీ చైన్స్ కానీ బ్రేస్లెట్స్, బ్యాంగిల్స్ అలాంటి వాటి మీద flat forty forty percent V A charges పైన ఆఫర్ అనేది పెట్టారు ఈ ఆషాఢ మాసంలో. సో ఏదైనా లైక్ నాకు ఇక్కడ బాగా నచ్చేది ఏంటంటే వీళ్ళ క్వాలిటీ అండి. నగలో క్లారిటీ ఉంటుంది. అది నక్షి కావచ్చు, ఏదైనా జ్యువెలరీ కావచ్చు, ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుందండి. బ్రాండ్ అంటే బ్రాండే, అంత మంచిగా ఉంటాయి. ఒకసారి విజిట్ అయ్యి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి కలెక్షన్ కానీ వీళ్ళ ప్రైజింగ్ కానీ క్వాలిటీ అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు నవరత్నంలో ఇంకొక ప్యాటర్న్ అండి. అంటే ఒక నవరత్న డిజైన్, దాని పక్కనే వచ్చేసి పీకాక్ అలా తీసుకున్నారు. కిందంతా మనకి గోల్డ్ కలర్ పర్ల్ ఇచ్చేసి సింపుల్గా ఒక గుత్తపూసలు లాగా యాడ్ చేశారు. ఇది కూడా మనకి అండర్ లైట్ వెయిట్లోనే ఉందండి. సిక్స్టీన్ పాయింట్ ఫోర్ సెవెన్ అంటే సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది రెండు సవరీల్లో వస్తుంది అనమాట. సో ఇలాంటి పట్టు చీరల మీదకి సింపుల్గా ఒకటి పెట్టుకోవాలన్నా పిల్లల హాఫ్ సారీ ఫంక్షన్స్కి అలా కానీ, ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ, లేదంటే ఏదైనా హారంతో పేరప్ చేసుకోవడానికి సింపుల్ నెక్లెస్ కోసం చూస్తుంటే నవరత్న అయితే చాలా ట్రెండింగ్ ఉందండి. ఇదేమీ మ్యాచింగ్ లేదు అనుకున్నప్పుడు ఇది ఒకటి పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా నగని పెట్టుకుంటే లుక్ ఇలా వస్తుంది. సో ఇంకొకటి డిజైనర్ కాన్సెప్ట్లో ఉందండి. ఇలా unique colour combination, common designs అన్నీ ఉన్నాయి. లేదంటే ఏదైనా ఫ్యాన్సీగా ఆర్గాన్జా శారీస్కి అలాంటి వాటికి డిజైనర్ కాక్టైల్ పార్టీస్కి కావాలనుకుంటే ఇలాంటి కలర్ కాంబోస్ తీసుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో చూడండి, ఒక హెవీ డిజైనర్ పీస్ లాగా ఉంది. సో ఇది కూడా అంతే, మీకు net weight seventeen point four sixty గ్రామ్స్లో. ఈ ఈ పీసెస్ అన్నీ కూడా మనకి సాలిడ్ పీసెస్ వచ్చాయి. చాలా క్రియేటివ్గా ఉందండి, డిజైనర్ నగలాగా బాగుంది ఇది.
సో ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం అంతా పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, ఏదైనా లైక్ కాక్టైల్ పార్టీస్కి, సంగీత్స్ లాంటి ఈవెంట్కి మీరు గోల్డ్ కొనాలి అనుకుంటే లైట్ వెయిట్లో ఇలా చాలా స్టైలిష్ ఉంది. సో ఇలాంటి బ్రైట్ కలర్ sarees మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడంతా కూడా పే పేస్టల్ sarees అవి ట్రెండ్ కదా, అలాంటి వాటికి మనం కామన్ పింక్స్, గ్రీన్స్ వాడడం కంటే ఇలాంటి డిజైనర్ నగల్ని ఎంచుకోవచ్చండి. సో కన్సిడర్ చేయండి, చాలా బాగుంది సెట్ అయితే. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి సీజెడ్లోనే ఇలా కిందంతా పర్ల్ కాంబినేషన్తో ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో ఇలాంటి స్టోన్స్ ఉండే ఏ నగైనా కూడా విఏ ఛార్జెస్ పైన flat thirty percent discount offer అయితే ఫుల్ ఆషాఢ మాసంలో నడుస్తుంది. అండ్ ఈ పర్టికులర్ నగ వచ్చేసి మీకు seventeen point eight eight grams అనమాట, అంటే ఎయిటీన్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది. సింపుల్గా ఒకటి పెట్టుకొని వెళ్ళిపోవాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఇలాగ హెవీ పట్టు చీర మీద కూడా బాగుంటుంది. సో ఏదైనా హారంతో పేరప్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు చూసిన ఆ లైట్ వెయిట్ నెక్ సెట్స్ అన్నిటికి కూడా మీకు చాలా రకాల కమ్మల ఆప్షన్ ఉంటుందండి. సో ఇయర్ రింగ్ సెక్షన్ ఇది. మీకు చిన్న చిన్న బుట్టాల దగ్గర నుంచి హెవీ బుట్టాస్ కానీ ఇలాగా కస్టమైజ్డ్ కలెక్షన్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర నాకు ఇంకా బాగా నచ్చేది ఇదంతా కూడా ఎయిటీన్ క్యారెట్స్లోనే సీజెడ్ జ్యువెలరీని చూడడానికి మొత్తం క్రియేటివ్ డైమండ్ లుక్ ఉన్నాయండి. సో ఇలాంటి కలెక్షన్స్ వీడియోస్ మీకు అప్కమింగ్ వస్తాయి. సో ఈ నగలన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా కొంచెం లైట్ వెయిట్లో ఉండే కమ్మలు కూడా చూపిస్తాను. సో ఇప్పుడు కమ్మలు చూడండి, ఎంత ఈ షేప్ ఇది పెట్టుకుంటే చాలా బోల్డ్ లుక్ వస్తుందండి. సింపుల్గా ఇక్కడ ఉండే ఏదైనా దానికి సెట్ చేసుకునేలాగా చాలా అందంగా వచ్చాయి. చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయి కదా, చాలా లైట్ వెయిట్ అండి. దీని వెయిట్, నెట్ వెయిట్ చూపిస్తాను మీకు. Only nine point two grams అనమాట, nine point two hundred millis ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి కమ్మలు అయితే. టెన్ గ్రామ్స్ బిలోలో, నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే మనకు ఒక హెవీ లుక్. ఈ స్క్వేర్ షేప్ వల్ల కూడా ఒక మంచి బోల్డ్నెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవండి చాంద్బాలి స్టైల్లో మనం ఇప్పుడు ఇందాక ఇది లాస్ట్లో ఇది ఒకటి చూసాం కదా, ఇలాంటి దానికి మ్యాచింగ్గా మీరు ఇలాంటి కమ్మలు తీసుకోవచ్చు. లేదంటే ఏదైనా జస్ట్ బీడ్స్ కూడా వేసుకుంటుంటాం మనం, పేస్టల్ బీడ్స్, పేస్టల్ sarees అన్నిటికీ కూడా బ్రైట్ కలర్స్ నెక్ సెట్స్ వాడం కాబట్టి ఏదైనా సింపుల్గా బీడ్స్తో మీరు పేరప్ చేసుకున్న ఇలాంటి కమ్మల ఆప్షన్ మన దగ్గర ఉందంటే హ్యాపీగా పేరప్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది క్యూట్గా ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉందండి, సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ అలా పడుతుంది. చాంద్బాలి పైన లక్ష్మీ అమ్మవారి స్టడ్ అనమాట. అండ్ ఇదొకటి బుట్టా స్టైల్లో వచ్చింది, పైన బిగ్ ఫ్లోరల్ స్టడ్, కింద సింపుల్గా బుట్ట వచ్చేసి ఈ బీడ్స్ తోటే హైలైట్ అయిందండి. ఈ పర్టికులర్ కమ్మలు కూడా మనకి nine point two seven millis అంటే నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలోనే చాలా బాగుంది ఈ సెట్ కూడా. జస్ట్ మీరు ఒట్టిగా కమ్మలు తీసుకోవాలి అనుకుంటే ఇది చూడండి, పెద్ద స్టడ్, చిన్న బుట్ట, అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వాడచ్చు, మిడ్ మిడ్ ఏజ్ వాళ్ళు కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు ఈ పర్టికులర్ నగ. అండ్ ఇదొకటండి, స్టడ్కే మీకు చాంద్బాలి స్టైల్ ఉంటుంది. ఇక్కడ రూబీస్ వచ్చేసాయి, ఇదంతా వైట్ సీజెడ్, మధ్యలో ఎమరాల్డ్, కిందంతా వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇవంతా కూడా మనకి పంప్కిన్ బీడ్స్ వచ్చాయండి. సో ఈ పర్టికులర్ సెట్ వచ్చేసి మీకు సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి, seven point seven eight grams బిలోలో, అంటే ఒక సవరీలో వస్తుంది. పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఇవి.
అండ్ ఇది వచ్చేసి మీకు బిగ్ చాంద్బాలి స్టైల్ అండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో కిందంతా హెవీగా గుత్తపూసలో వచ్చింది. పెద్ద హారాలకి కూడా సెట్ చేసుకోవచ్చు. కమ్మలు అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది కూడా చాలా సింపుల్ అండ్ క్రియేటివ్ లుక్తో వచ్చింది. బీడ్స్కి ఇలాంటి కమ్మలు అయితే బాగా నప్పుతాయి, మరి ప్లెయిన్ గోల్డ్ కాకుండా. ఇవి వచ్చేసి మీకు ఎయిట్ గ్రామ్స్ బిలోలో వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి చాంద్బాలి బిగ్ స్టడ్ పర్ల్ ఇలా వచ్చింది. ఈ సెట్ కూడా nine point two eight grams, అంటే నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తాయి. ఇదండి ఇవాళ కలెక్షన్. ఇంక ఇవే కాకుండా మీకు డైమండ్ కలెక్షన్ కానీ, సీజెడ్ బిగ్ చోకర్స్ కానీ, లేదంటే అటువైపును కూడా మీకు క్రియేటివ్గా ఉండే నక్షి కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో డెఫినెట్గా any of the C B J Gold and Diamond షాప్ని విజిట్ అవ్వండి. సో ప్రజెంట్ నేను చూపించిన కలెక్షన్స్ అన్నీ మీకు ఇక్కడ చందానగర్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా this is the best time to shop. Thank you for watching.